మన దేశం అభివృద్ధి చెందిన దేశమా అంటే కాదు. పోనీ పేద దేశమా అంటే కానే కాదు. అభివృద్ధి చెందుతున్న దేశం భారతదేశం. ఈ దేశంలో మెజార్టీ ప్రజలు కూడా ధనికులు కాదు, అలాగని పేదలు కాదు, మధ్యతరగతి ఎక్కువ. సగటు భారతదేశాన్ని ప్రతిబింబించేది మధ్యతరగతి జనాలే. భావజాల పరంగానే కాకుండా సమాజంలోని ఇతర వర్గాలను ప్రభావితం చేసే సత్తా కలిగిన ఓ బలమైన వర్గం మధ్యతరగతి. కంపెనీల హెడ్లు, కార్పొరేట్ సీఈఓలు, ప్రభుత్వ శాఖాధిపతులు వంటి సుసంపన్నులు కాకుండా దేశంలోని ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులంతా దాదాపు ఇందులోకొచ్చేవారే. మెజార్టీ రైతులు మధ్యతరగతి. సగటుతో పాటు ఎగువ దిగువ మధ్యతరగతి దేశంలో పెద్ద సెక్షన్. అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం రోజుకు సగటున 17 నుంచి $100 మధ్య సంపాదించేవారు మధ్యతరగతని ఓ లెక్కుంది. అటు సంపదతో తులతూగే ధనవంతులు కాక, ఇటు సర్కార్ల సంక్షేమ పథకాలతో ఊరట దొరికే నిరుపేదలు కాకుండా మధ్యలో ఊగిసలాడే తాము త్రిశంకు స్వర్గవాసులమని మనస్తాపం చెందుతూ ఉండే బ్యాచ్ ఇది. ఈ వర్గం దేశంలో క్రమంగా విస్తరిస్తోందని ప్రపంచ బ్యాంకుతో పాటు పలు అంతర్జాతీయ సంస్థల నివేదికలు చెబుతున్నాయి. 2005 నాటికి దేశ జనాభాలో 14% ఉన్న మధ్యతరగతి ఇప్పుడు ఏకంగా 31%కి విస్తరించింది. అంటే 4.2 కోట్ల మంది భారతీయుల సమాహారం మధ్యతరగతి. మరి ఈ మధ్యతరగతిని ప్రభుత్వాలు పట్టించుకుంటున్నాయా? కార్పొరేట్లకు రుణాలు రైటాఫ్ చేస్తూ, పేద రైతులకు రుణమాఫీ చేస్తూ మిడిల్ క్లాసును మాత్రం పన్నులతో బాధేస్తున్నారా? దేశ ఆర్థిక వ్యవస్థకు చోదక శక్తి లాంటి వర్గం కష్టాలు ఎవ్వరికీ పట్టడం లేదా? ఈ అంశంపైనే ఇవాల్టి Chairmans Desk. దేశంలో ఎవ్వరికీ పట్టని తరగతి మధ్యతరగతి. పేదవాళ్లు, కింది వాళ్లను సర్కారు కాపాడుకుంటుంది. పారిశ్రామికవేత్తలు, డబ్బున్నోళ్లను, వ్యాపారవేత్తలను కూడా ప్రభుత్వం కాపాడుతూ ఉంటుంది. ప్రభుత్వాలకు పట్టని ఏకైక వర్గం ఏదైనా ఉంది అంటే అది మధ్యతరగతి. అయితే విచిత్రమేమిటంటే ఇక్కడ ప్రభుత్వాలు పన్నుల రూపంలో లాగేసేది, ట్యాక్సులేసి గుంజుకునేది మధ్యతరగతి నుంచే. సర్కారు నుంచి ఏ బెనిఫిట్స్ పొందనివాడు, ఎటువంటి పథకాలు అందనివాడు మధ్యతరగతోడే. దేశంలో మిడిల్ క్లాస్లో పుట్టడం కంటే దురదృష్టం మరొక్కటి లేదు. నిత్య సంఘర్షణ, ఆర్థిక సమస్యలు, ఒత్తిళ్లు అన్నీ మధ్యతరగతి వాళ్లకే ఉంటాయి. పేదలు, కింది స్థాయి వాళ్లకు సిలిండర్లు, సబ్సిడీ బియ్యం, రకరకాల ఉచితాలిచ్చి తమ ఓటు బ్యాంకును జాగ్రత్తగా చూసుకుంటాయి ప్రభుత్వాలు. ఇక పారిశ్రామికవేత్తలు, వ్యాపారులు, బడాబాబుల సంగతి సరే సరి.
అన్ని రకాల రాయితీలు, అప్పులు ఎగ్గొట్టినా మినహాయింపులిచ్చి మరీ ఆదుకుంటాయి. 2 లక్షల కోట్ల వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలకు రుణాలు రద్దు చేశాయి ప్రభుత్వాలు. బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం లేదని 8 లక్షల కోట్లు వసూలు చేశాయి ఇదే ప్రభుత్వాలు. మధ్యతరగతి వాడికి రాయితీలు ఉండవు, పన్ను మినహాయింపులు అసలే ఉండవు. ఇన్కమ్ ట్యాక్స్ బాదుడు మాత్రం భారీగా ఉంటుంది. దేశంలో చాలా చిత్రమైన పరిస్థితి కనిపిస్తోంది. మధ్యతరగతి నుంచి వచ్చిన ఆదాయంతో కింది పై తరగతులను ప్రభుత్వాలు ఆదుకుంటూ ఉంటాయి. పేదవాళ్ల పిల్లలకు ఇంజనీరింగ్ వరకు ఉచిత విద్య కూడా లభిస్తూ ఉంటుంది. ఉన్నవాళ్ల పిల్లలు విదేశాలకెళ్లి చదువుకుంటూ ఉంటారు. మధ్యతరగతోళ్లు మాత్రమే ఇండియాలో అప్పులు చేసి చదివిస్తారు. దేశంలో మధ్యతరగతి జీవితం దుర్భరం. టాప్ IT కంపెనీల్లో 2012, 2022 మధ్యకాలంలో సీఈఓల వేతనాలు 1450% పెరగ్గా ఫ్రెషర్ల వేతనాలు 40% మాత్రమే పెరిగాయి. ద్రవ్యోల్బణ ప్రకారం దీన్ని సర్దుబాటు చేస్తే దేశ IT రంగంలో సగటు ప్రవేశ జీతం వాస్తవ కొనుగోలు శక్తి పరంగా 25% తగ్గిందే. స్టార్టప్స్ ఈ స్తబ్దత నుంచి తప్పించుకుందనుకుంటే పొరబడినట్లే. 2014, 2015లో నగదు రూపంలో చెల్లించే జీతాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. కొన్ని స్టార్టప్లలోని పాత ఉద్యోగులు తమ కంపెనీలు గత 2 ఏళ్లలో పబ్లిక్ ఇష్యూకు వెళ్లినప్పుడు వారి ఈఎస్ఓపీలను ఎంప్లాయీ స్టాక్ ఓనర్షిప్ వాడుకోవడం ద్వారా డబ్బు సంపాదించారు. కానీ చాలా మంది ఉద్యోగులకు గత దశాబ్ద కాలంలో వాస్తవాదాయం తగ్గిందే. బ్యాంకులు, ఫైనాన్షియల్ రంగంలోని కంపెనీల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. 15 ఏళ్ల కిందట ఓ మధ్యస్థాయి ఉద్యోగికి ఏడాదికి 40 నుంచి 50 లక్షలు చెల్లించేవారు. నేడు హెచ్చుతగ్గుల బోనస్లతో కలిపి 60 నుంచి 70 లక్షలకు చేరుకుంది. వాస్తవంగా ద్రవ్యోల్బణం సర్దుబాటు నిబంధనల ప్రకారం వారి ఆదాయం 40% వరకు పడిపోయింది. వైద్యులు, న్యాయవాదులు, ఆర్కిటెక్ట్లు, చార్టెడ్ అకౌంట్స్, ఇతర స్వయం ఉపాధి నిపుణుల డేటా స్పష్టంగా ఉంది. అయితే ఈ వృత్తుల్లో చాలా వరకు ఆదాయాలు నిలిచిపోయాయి. బహుశా న్యాయవాదులకిందుకు మినహాయింపుండొచ్చు. వారి ఫీజులు పెరుగుతూనే ఉన్నాయి. 2 దశాబ్దాల పాటు న్యాయవాద వృత్తిలో ఉంటూ ఇప్పుడు ఉన్నత న్యాయస్థానాల్లో వాదిస్తున్న న్యాయవాదుల ఆదాయాలు, వారి సంపద అనూహ్యంగా పెరిగాయి. కుటుంబంలో సంపాదించే వ్యక్తి తన 40 ఏళ్ల చివర్లో లేదా 50 ఏళ్ల ప్రారంభంలో ఉన్న చాలా కుటుంబాలు ఉన్నత జీవన ప్రమాణాలకు అలవాటు పడ్డాయి. ఇప్పుడు వారికి ఆదాయాలు ఉండవు. కాబట్టి అలాంటి వారు ఆస్తులను, బంగారాన్ని విక్రయించి పొదుపులను, మ్యూచువల్ ఫండ్స్లో ఉన్న పెట్టుబడులను వాడుకుని జీవిస్తున్నారు. కొందరు తమ పూర్వీకుల ఆస్తులు విక్రయించి జీవనం సాగిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఇలాంటి కుటుంబాల్లోని కొంతమంది యువకులు ప్రస్తుతం శ్రామిక శక్తిగా మారుతున్నారు. వారు తమ తల్లిదండ్రులు, ఇండ్లు, సొంత ఊళ్లను విడిచిపెట్టి ఉపాధి బాట పడుతున్నారు. కానీ వారికి అందుతున్న వేతనాలు పాకెట్ మనీకే సరిపోతున్నాయి. వారి సంపాదనలో ఎక్కువ భాగం నూతన బైకులు, మంచి బట్టలు, కొత్త ఫోన్లు, స్నేహితులతో షికార్లకే సరిపోతున్నాయి. అయితే వారి తల్లిదండ్రులు వారికిచ్చిన అదే జీవనశైలితో సొంత జీవితాన్ని ప్రారంభించడానికి ఇది ఏమాత్రం సరిపోదు.
నేటి యువతకు పెండ్లిండ్లు చేసుకుని పిల్లలను కనేంత స్థోమత లేదు. సొంత ఇళ్లను కలిగి ఉండాలని ఆశ వారిలో లేదు. ఎందుకంటే వారు ఈఎంఐలను భరించలేరు. తమ తల్లిదండ్రుల కంటే తక్కువ సంపాదనతోనే వారు సరిపెట్టుకుంటున్నారు. ఇప్పటికీ విలాసాలు, ప్రీమియం ఉత్పత్తులపై ఖర్చు చేస్తారు. కానీ తల్లిదండ్రులు చేయగలిగిన అదే స్థిరమైన స్థాయిలో మాత్రం కాదు. 2008, 2009 నాటి ప్రపంచ ఆర్థిక మాంద్యం నుంచి దాదాపు 2 దశాబ్దాలుగా దేశంలోని మధ్యతరగతి ఈ స్తబ్దతను ఎదుర్కొంటోంది. డిమానిటైజేషన్, జీఎస్టీ, కోవిడ్ లాంటివి వచ్చాయి, వెళ్లిపోయాయి. దేశంలోని వృత్తిపరమైన తరగతుల జీవితాలు మాత్రం మెరుగుపడలేదు. పన్ను స్లాబులు మారి ఉండొచ్చు, కానీ అవి ధరల రేటు ప్రకారం మారలేదు. అదే సమయంలో మధ్యతరగతికి అతి కీలకమైన మెడికల్ ఇన్సూరెన్స్ వంటివి చేరికతో జీఎస్టీ పరిధిలోకి వచ్చే అంశాల జాబితా పెరుగుతోంది. ఈ తరుణంలో ప్రస్తుతం మధ్యతరగతి కుటుంబాల్లో ఆశలు చిగురించేలా కనిపించడం లేదు. స్థిరమైన ఆదాయాలు, నిరంతరం పెరుగుతున్న ధరల మధ్య వారు చిక్కుకున్నారు. పైకి తెలియకుండానే వారిలోని నిశ్చలతత్వం నిరాశకు దారితీస్తోంది. గత 10 ఏళ్లలో కార్పొరేట్ రంగ అప్పులు 14.46 లక్షల కోట్ల మేర మాఫీ చేశారు. పలు రకాల పన్ను సుంకాల రాయితీలు అమలు చేశారు. అంకురాలతో సహా పలు ఉత్పాదక సేవా పరిశ్రమలు, సంస్థలకు ప్రోత్సాహకాలు ప్రకటించారు. ప్రధానమంత్రి స్వయంగా ప్రకటించినట్టు దేశంలో 25 కోట్ల మందిని పేదరికం నుంచి కొత్తగా బయటకు తెచ్చారు. ఇంకోవైపు 80 కోట్ల మందికి ఉచిత బియ్యం అందిస్తున్నారు. మరి మధ్యతరగతి వారి సంగతి పట్టదా? పెద్ద నోట్ల రద్దు, జీఎస్టీ, కోవిడ్ మహమ్మారి సృష్టించిన కల్లోలం నుండి మధ్యతరగతే బాగా ప్రభావితమైంది. వారికి ఉపశమనమిచ్చే నిర్దిష్ట చర్యలేవీ బడ్జెట్లో ప్రతిపాదించలేదు. దేశవ్యాప్తంగా ఉన్న 30 లక్షల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయలేదు. ఏటా 30 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరాన్ని ఆర్థిక సర్వే నొక్కి చెప్పింది. మానవాభివృద్ధి సూచి 193 దేశాల జాబితాలో భారత్ 134వ స్థానంలో ఉండడానికి మధ్యతరగతిని ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేయడమే కారణం. అంబానీ అయినా టిమ్ కుక్ అయినా వారి దృష్టి మధ్యతరగతిపైనే ఉంటుంది. కానీ ఈ మధ్యతరగతి ఎందుకు మిడిల్ నుంచి పై స్థాయికి వెళ్లలేకపోతోంది? ఇంతకు ముందు సైకిల్పై ప్రయాణించే మధ్యతరగతి ఇప్పుడు బైక్పై ప్రయాణించడం లేదని కాదు, కానీ ఇప్పటికీ కారు కొనడానికి 10 సార్లు ఆలోచించాలి. Centre for Advanced Study of India నివేదిక ప్రకారం దేశంలోని 50% మంది భారతీయులు మధ్యతరగతికి చెందినవారే. ఈ నివేదిక ప్రకారం భారతదేశంలోని 80% మంది ప్రజలు ఒక నెలలో 5,000 నుంచి 25,000 వరకు ఖర్చు చేస్తున్నారు. ప్యూ రీసెర్చ్ సెంటర్ అధ్యయనం ప్రకారం నెలకు 25 నుంచి 50,000 రూపాయలు సంపాదించే వ్యక్తులు నిజమైన మధ్యతరగతి. ఈ పరిమితిలో 3% మంది మాత్రమే ఉన్నారు. భారతదేశంలోని మొత్తం జనాభా ప్రకారం వీరు దాదాపు 4 కోట్లకు దగ్గరగా ఉన్నారు. దేశ జనాభాలో 95% మంది దిగువ మధ్యతరగతి వర్గానికి చెందినవారు.
మరోవైపు ఉన్నత వర్గాల్లో కేవలం 2% మంది మాత్రమే పాలన సాగిస్తున్నారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో జూన్ 17, 2023 వరకు దేశ నికర పన్ను వసూళ్లు 11.18% పెరుగుదలతో 3.80 లక్షల కోట్లుగా ఉన్నాయి. ఈ లెక్కల ప్రకారం దేశ డైరెక్ట్ ట్యాక్స్ వసూళ్లు రికార్డు స్థాయిలోనే కొనసాగాయి. అంటే ప్రభుత్వ ఖజానాలో బోలెడు డబ్బుల వర్షం కురిసింది. ఇక్కడ కూడా 4 కోట్ల జనాభా పన్ను చెల్లింపుల్లో అగ్రస్థానంలో ఉంది. చాలా వరకు పన్నుల భారం మధ్యతరగతి ప్రజలపైనే ఉంది. మిగిలిన ధనవంతులు ఎంత సంపాదించినా కాగితంపై చూపకపోవడంతో మధ్యతరగతి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. యాపిల్ సీఈఓ టిమ్ కుక్ నుంచి ముఖేష్ అంబానీ వరకు తమ వస్తువుల్ని విక్రయించేందుకు ఈ మధ్యతరగతిని టార్గెట్ చేస్తున్నారు. అందరి దృష్టి ఈ 4 కోట్ల మందిపైనే ఉంది. కానీ ఇప్పటికీ ఈ 4 కోట్ల మంది ఎందుకు ధనవంతులు కాలేకపోతున్నారు? IT పరిశ్రమ గురించి చెప్పాలంటే 10 ఏళ్ల క్రితం సాధారణంగా ఫ్రెషర్ జీతం 25,000. ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత కూడా ఈ జీతం 5,000కు పెరిగింది. కాగా ద్రవ్యోల్బణం లెక్కల ప్రకారం ఓ సాధారణ కుటుంబానికి దాదాపు 25,000 ఉండే నిత్యావసర వస్తువులు 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు 45,000గా మారాయి. అంటే ఆదాయం 5,000 పెరిగింది, కానీ ఖర్చు 20,000 పెరిగింది. ద్రవ్యోల్బణం లెక్క ప్రకారం 45,000 ఉన్న ఈ ప్రస్తుత వ్యయం 10 సంవత్సరాల తర్వాత 80,000 పెరుగుతుంది. 30 నుంచి 36,000 రూపాయల వరకు ఆదాయం పెరుగుతుంది. ఈ ఆదాయ వ్యయాల నిష్పత్తి అదే స్థాయిలో పెరిగితే 10 సంవత్సరాల తర్వాత కూడా మధ్యతరగతికి కష్టమే. ఇంటి ఖర్చుల తర్వాత మధ్యతరగతి వారికి రెండవ అతిపెద్ద సమస్య చదువు ఖర్చు. ఈ రోజు మంచి ఇంజనీరింగ్ కాలేజీలో టీచింగ్ ఫీజు దాదాపు 50 లక్షల రూపాయలు. ఒక మధ్యతరగతి వ్యక్తి తన పిల్లల అడ్వాన్స్ కోసం 50 లక్షలు డిపాజిట్ చేస్తాడు. కానీ ద్రవ్యోల్బణం 10 ఏళ్ల తర్వాత అదే రుసుము 1.5 కోట్లు అవుతుంది. ఒక మధ్యతరగతి వ్యక్తి ఈ మొత్తాన్ని చేరుకోవడానికి మళ్లీ కష్టపడాల్సి వస్తుంది. ఇక ఇంటి ఖర్చులు, పిల్లల చదువుల తర్వాత ఆరోగ్య ఖర్చుల వంతు. ఇక్కడ కూడా మధ్యతరగతి వారే కనిపిస్తారు. ముఖ్యంగా కరోనా మధ్యతరగతి ప్రజలను ఎక్కువగా దెబ్బతీసింది. పెరుగుతున్న ద్రవ్యోల్బణంతో పోలిస్తే ఆదాయం పెరక్కపోవడమే కారణం. ప్రైవేట్ ఆసుపత్రులు వారికి అందుబాటులో లేకుండా పోతున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్లడం వారు ఇష్టపడరు. దీంతో వారి సంపాదనలో ఎక్కువ భాగం ఆసుపత్రులకే వెళుతోంది. గత 2 ఏళ్లుగా పేద మధ్యతరగతి వర్గాలు ఎవర్ని కదిలించినా 10 మాటల్లో కనీసం 2-3 పెరిగిన ధరల గురించే అంటున్నారు. పెట్రోల్, వంట నూనె, కరెంటు బిల్లు, పాల ప్యాకెట్లు, వస్తువులు ఏదైనా సరే పెరుగుదల అనే పాయింట్ మాత్రం కామన్. తినడము, ఖర్చు పెట్టడము మానలేము. వంట నూనె కాదు, పెట్రోల్ ధరలు కూడా పేద మధ్యతరగతి కొంప ముంచేస్తున్నాయి. ధరల పెరుగుదల భారీగాను, జీతాల పెరుగుదల స్వల్పంగానూ ఉన్నాయి. మిడిల్ క్లాస్ బాగా సఫర్ అవుతున్నారు. జీతం పెరిగినా దానికంటే ఖర్చులు పెరిగాయి, మిగులు తక్కువ అవుతోంది. ఒకప్పుడు 8,000 జీతంలో కాస్త మిగిల్చేవారు కూడా ఇప్పుడు 18,000 జీతంలో మిగిల్చలేకపోతున్నారు. అదే ఆశ్చర్యం. వచ్చే ఆదాయం సంగతి పక్కన పెడితే నెల తిరిగేసరికి అప్పులతో కుటుంబాన్ని నెట్టుకు రావాల్సి వస్తోంది.
స్కూల్ ఫీజుల దగ్గర నుంచి నిత్యావసరాలు, ఇంటి రెంట్లు, హాస్పిటల్ ఖర్చులు ఇలా ప్రతిదీ పిరిమైపోయాయి. దీంతో నెల జీతం సరిపోవటం లేదు. ఖర్చుకు తగినట్లుగా రాబడి పెరక్కపోవడమే ఇందుకు కారణమని విశ్లేషకులు చెప్తున్నారు. తెలంగాణ సర్కారు అంచనా ప్రకారం రాష్ట్రంలోని ప్రధాన పట్టణాల్లో నివసిస్తున్న మధ్యతరగతి కుటుంబానికి యావరేజ్గా నెల జీతం 15,000 లోపుంది. రూరల్ ఏరియాలో ఇది మరింత తక్కువ ఉన్నట్లుగా ఆఫీసర్స్ చెప్తున్నారు. కుటుంబ ఖర్చులకి ఇది ఏమాత్రం సరిపోవటం లేదని అంటున్నారు. ధరల పెరుగుదల కారణంగానే ఇంటి బడ్జెట్ పెరిగినట్లుగా తాజా సర్వేలు వెల్లడిస్తున్నాయి. నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదలే ఈ పరిస్థితి కారణమని సర్వేలో పాల్గొన్న వారిలో 92% కుటుంబాలు పేర్కొన్నాయి. దేశంలో నివసించే ప్రతి ముగ్గురులో ఒకరు మధ్యతరగతి వర్గానికి చెందినవారే. వారి సంపాదన, ఖర్చులు, పొదుపు దేశ ఆర్థిక వ్యవస్థను శాసిస్తున్నాయి. మన మార్కెట్లు ప్రధానంగా ఆధారపడేది ఈ వర్గంపైనే. 5 లక్షల నుంచి 30 లక్షల లోపు వార్షిక ఆదాయం కలిగిన వీరంతా ప్రస్తుతం 31% ఉన్నారు. 2004-2005లో దేశ జనాభాలో వీరు 14% మాత్రమే ఉండగా 2021-22 నాటికి రెట్టింపు దాటింది. 2030 నాటికి మిడిల్ క్లాస్ జనాభా 46%కి, 2047 నాటికి 63%కి పెరుగుతుందని అంచనా. ఆదాయార్జన, డబ్బు ఖర్చు చేయడం నుంచి పొదుపు చేయడం వరకు ఆర్థిక వ్యవస్థ చోదకాంశాల్లో మధ్యతరగతి ప్రజలే కీలక పాత్ర పోషిస్తున్నారు. 31% జనాభా ఉన్న మిడిల్ క్లాస్ ప్రజల ద్వారానే దేశంలోని మొత్తం ఆదాయంలో 50% వస్తోంది. 52% ఉన్న దిగువ తరగతి ప్రజలు 25% ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. 4% ఉన్న ధనికులు 23% ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. 15% ఉన్న అల్పాదాయ వర్గాల ఆర్జన కేవలం 2%. మిడిల్ క్లాస్ ప్రజలు 48% మొత్తాన్ని ఖర్చు చేస్తుండగా దిగువ మధ్యతరగతి ప్రజలు 32%, ధనికులు 17%, పేదలు 3% ఖర్చు చేస్తున్నారు. పొదుపులోనూ మిడిల్ క్లాస్దే అగ్రభాగం. 52% ఈ వర్గం ప్రజలే పొదుపు చేస్తున్నారు. 29% ధనికులు, 18% దిగువ తరగతి, 1% పేదలు పొదుపు చేస్తున్నారు. మిడిల్ క్లాస్లో 97% మంది సీలింగ్ ఫ్యాన్ వినియోగిస్తుండగా 79% మంది ద్విచక్ర వాహనాన్ని కలిగి ఉన్నారు. 93% మంది కలర్ టీవీని, 71% కుటుంబాలకు చెందిన ప్రతి 10 మందిలో 5గురు తప్పనిసరిగా బైక్ వినియోగిస్తున్నారు. 5 లక్షల నుంచి 15 లక్షల ఆదాయం ఉన్న ప్రతి 10 కుటుంబాల్లో 3 కుటుంబాలు కారు వాడుతున్నాయి. 30 లక్షల ఆదాయం దాటిన ధనిక కుటుంబాలు తప్పనిసరిగా ఒక కారును కొనుగోలు చేస్తున్నాయి. కోటీశ్వర్ల కుటుంబాల్లో సగటున 3 చొప్పున కార్లుంటున్నాయి. దేశంలో ఇప్పుడు భిన్నమైన పరిస్థితి ఉంది. అత్యంత నిరుపేదలకు ప్రభుత్వాలు రేషన్ పంపిణీ చేస్తున్నాయి. వీలైనంత వరకు మౌలిక సదుపాయాలు ఉచితంగా కల్పిస్తున్నాయి.
వారి జీవన ప్రమాణాల ప్రకారం వారి జీవితం నడిచిపోతోంది. సమాజంలో ధనవంతులు కూడా తమ పరిధిలో బాగున్నారు. అందరూ పలుకుబడి కలిగిన వారు కావడంతో ప్రభుత్వాలతో పనులు చేయించుకుని బ్యాంకులకు డబ్బులు ఎగ్గొట్టైనా తమ రాయల్టీ తగ్గకుండా మెయింటైన్ చేస్తున్నారు. ఎటు తిరిగి మధ్యతరగతి ప్రజలకే పెద్ద గండం వచ్చి పడింది. మధ్యతరగతి ప్రజలు నెలవారీ ఖర్చులకు జీతభత్యాలు, వ్యాపార ఆదాయం సరిపోని పరిస్థితి. చిరు వ్యాపారులు, ఓ మాదిరి వ్యాపారాలు చేసేవారు, అరకొర జీతంతో పనిచేసే ప్రైవేటు ఉద్యోగుల పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. ఎక్కువ రుణాలు కట్టలేక డిఫాల్ట్ అవుతున్నారు. క్రెడిట్ కార్డు కంపెనీలకు లక్షల కోట్ల వరకు మధ్యతరగతి ప్రజలు తీసుకున్న క్రెడిట్ కార్డు రుణాలు చెల్లించడం లేదన్న నివేదికలు వెలుగులోకి వస్తూ ఉండడం దేనికి సంకేతం? మధ్యతరగతి ప్రజలను ఆదుకోవాల్సిన సర్కార్ వారిపైనే పన్నుల భారాన్ని మోపుతోంది. 2.5 లక్షల కంటే ఆదాయం ఎక్కువ ఉంటే పన్ను వసూలు చేస్తోంది. ఆ తర్వాత ఖర్చు పెట్టే ప్రతి రూపాయిలోనూ జీఎస్టీ వసూలు చేస్తోంది. ఇక రాష్ట్రాలు, స్థానిక సంస్థలు ఇలా వరుసగా పన్నుల బాదుడుతో ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తున్నాయి. ఓవైపు ప్రభుత్వాల నిర్వాకంతో ఆదాయం కోల్పోయిన మధ్యతరగతి ప్రజలు అదే ప్రభుత్వాలు పన్నుల పేరుతో పీల్చి పిప్పి చేస్తూ ఉండడంతో ఆర్థికంగా ఒత్తిడికి గురవుతున్నారు. కరోనా అనంతర పరిస్థితుల్లో 3.2 కోట్ల మధ్యతరగతి కుటుంబాలు దిగువకు పడిపోయాయి. ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక నిరుపేదలుగా మారారు. కరోనా సంక్షోభం రాకముందు 9.9 కోట్ల మంది ఉండే మధ్య ఆదాయ వర్గం ఆ తర్వాతి ఏడాది కాలంలోనే 6.6 కోట్లకు తగ్గిపోయింది. అయినా వీరు మధ్యతరగతి పేరుతో ప్రభుత్వాలను పోషించడానికి కష్టపడాల్సొస్తోంది. అత్యంత నిరుపేదల్ని ప్రభుత్వాలు కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నాయి. అత్యంత ధనికులు రాజకీయ పార్టీల ఆర్థిక అవసరాలకు ఖజానాలాగా ఉపయోగపడుతూ తమ ఖజానా నింపుకుంటున్నాయి. కానీ మధ్యతరగతి జీవులు మాత్రమే ఎటూ కాకుండా పోయారు. 24 గంటలు కష్టపడడం, వారి సంపాదన నుంచి ప్రభుత్వానికి ఆదాయం అందించడం తప్ప వారికి మరో వ్యాపకం లేకుండా పోయింది. ఓ మాదిరి సంపాదన పరుడైతే చాలు ప్రభుత్వానికి పండగే పండుగ. పని చేసుకున్నందుకు పన్ను దగ్గర నుంచి సంపాదించుకునే వరకు పన్నులు వసూలు చేస్తున్నారు. పోనీ ఇంత చేసినా వారి పట్ల ప్రభుత్వాలు కనీస బాధ్యతగా ప్రవర్తిస్తున్నాయా అన్నది సందేహమే. అలాంటి బాధ్యతే ఉంటే నిత్యావసర వస్తువుల ధరలనైనా అందుబాటులో ఉంచేవారు, కనీసం ఉంచడానికి ప్రయత్నించేవారు. కానీ పెట్రోల్, డీజిల్ నుంచి ఏడాదికి 3 లక్షల కోట్లను పిండుకునేందుకు ప్రయత్నిస్తున్న ప్రభుత్వాలు వాటి ద్వారా నిత్యావసర వస్తువుల ధరలు మండిపోయి సామాన్యుడి జీవనం భారం అవుతుందన్న ఆలోచనను మాత్రం చేయడం లేదు. అంటే వారి పట్ల ప్రభుత్వాలకేమైనా బాధ్యత ఉన్నట్లేనా? ప్రభుత్వాలకు ఆదాయం అవసరమైతే పన్నుల భారం మోసేది మధ్యతరగతి వారే. ప్రభుత్వం ఏదైనా కొత్త ఆలోచన చేస్తే దాన్ని భరించాల్సింది కూడా మధ్యతరగతి వారే. నోట్ల రద్దు వంటి నిర్ణయాలతో బ్లాక్ మనీ ఉన్నవారందరూ తమ మనీని వైట్గా మార్చుకున్నారు. కానీ అసలు మనీనే సరిగ్గా ఉండని మధ్యతరగతి ప్రజలు మాత్రం పడిన కష్టాలు అన్నీ ఇన్నీ కావు. ఇలా చెప్పుకుంటూ పోతే దేశంలో పాలకులు మధ్యతరగతి ప్రజల్ని బలిపెట్టి అటు నిరుపేదల్ని ఇటు బడాబాబుల్ని పోషిస్తున్నారు. పేదలకు తాయిలాలిస్తున్నారు, పెద్దలకు రాయితీలిస్తున్నారు. ఎటూ కాకుండా పోతోంది మధ్యతరగతే. వారు కూడా ఇప్పుడు నిరుపేదలుగా మారుతున్నారు. కష్టపడి ఎదుగుదామనుకుంటున్న వారి కష్టాన్ని ప్రభుత్వాలే గుంజుకుంటున్నాయి. చెత్త విధానాలతో వారి జీవనాలను దుర్భరం చేస్తున్నాయి. అందుకే ఇప్పుడు దేశంలో మధ్యతరగతి ప్రజల జీవనం భారంగా మారింది. కుటుంబాన్ని, దేశాన్ని తన భుజాల మీద మోస్తూ వారు అలసిపోతున్నారు. ఇలాంటి పరిస్థితులే ఉంటే కొన్నాళ్లకు దేశంలో రెండే వర్గాలు మిగులుతాయి. ఒకటి నిరుపేదలు, రెండు అత్యంత ధనికులు. మధ్యతరగతి వర్గం అంతరించిపోతుంది. వారంతా నిరుపేదలుగా మారతారు. అదే జరిగితే దేశం అసమానతల్లో ఎవ్వరూ సరిదిద్దలేనంత స్థాయికి వెళ్లిపోతుంది. దేశానికి మధ్యతరగతి చాలా చేసింది, చేస్తోంది కూడా. కానీ ప్రభుత్వాలు మాత్రం మధ్యతరగతికి దూరం దూరం అంటున్నాయి. చేతికెముక లేకుండా పేదలకు పథకాలిచ్చే పాలకులు మధ్యతరగతికొచ్చేసరికి చిన్న మినహాయింపు ఇవ్వడానికి కూడా ఇష్టపడటం లేదు. ధనికులకు వేల కోట్ల రూపాయలు మాఫీ చేసే ప్రభుత్వాలు మిడిల్ క్లాస్కు మినిమం బ్యాలెన్స్ రూల్ను కఠినంగా అమలు చేస్తాయి. అదేమంటే రూల్స్ గురించి క్లాస్ చెబుతారు. ఈ రూల్స్ అందరికీ వర్తించవా అంటే మాట్లాడరు. డబ్బుల్లేని వాణ్ణి ఎంత అడిగినా పన్ను కట్టలేడు. ఉన్నవాడు ఏదోలా పన్ను కట్టకుండా ఎగ్గొట్టడానికి మార్గాలు వెతుకుతాడు. కానీ మధ్యలో మిడిల్ క్లాస్ వాళ్లు బుక్ అయిపోతున్నారు. అటు పన్నులు ఎగ్గొట్టలేక, ఇటు పన్నులు కట్టకుండా తప్పించుకునే మార్గం లేక తప్పనిసరి పరిస్థితుల్లో పన్నులు కట్టే వర్గమిది. అయినా సరే ప్రభుత్వాలు ఊరుకోవటం లేదు. మధ్యతరగతి నుంచి వీలైనంత మేర గుంజే పనిలోనే ఉంటున్నాయి. మధ్యతరగతిని కంఫర్ట్ క్లాస్గా చూస్తున్న ప్రభుత్వాలు వారి అసలు కష్టాల గురించి తెలిసినా చూసి చూడనట్లుగా పోతున్నాయి. పేదల కష్టాలు ఓపిగ్గా వింటారు, ధనికుల బాధలు తమవే అన్నట్టుగా ఫీల్ అవుతారు. మిడిల్ క్లాస్ కష్టాలు మాత్రం కష్టాలే కాదు అన్నట్టుగా వ్యవహరిస్తారు. అసలు అవేం పెద్ద కష్టాలు కాదని ముక్తాయిస్తారు. పైగా మీ ఇల్లు నడిచినట్టే మా సర్కారు నడవాలి కదా, మరి పన్నులు కట్టకపోతే ఎలాగాని ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేస్తారు. దేశంలో సగటు మధ్యతరగతి జీవిపై జరిగే దోపిడీ చూస్తుంటే బంగారు బాతుగుడ్డు కథ గుర్తుకు రాకమానదు. పన్నులు టెన్షన్గా కడుతున్నారు కదా అని భారం మీద భారం మోపుతూనే ఉన్నాయి. తాము పంటి బిగువన కష్టాలు భరిస్తూ మధ్యతరగతి ప్రభుత్వాల అంచనాలు అందుకోవడానికి కష్టపడుతూనే ఉంది. బాధ్యత గల పౌరులుగా పన్నులు కడుతున్నారు సరే, మరి బాధ్యత గల ప్రభుత్వాలు బాధ్యతలు నెరవేర్చాలి కదా అంటే ఆ సంగతి అడగొద్దంటారు పాలకులు. ధనికుల సంపద పెరగడానికి అనుకూలంగా పాలసీలు తయారవుతాయి. పేదల్ని అడుగడుగునా ఆదుకోవడానికి ఎప్పటికప్పుడు కొత్త పథకాలు రూపుదిద్దుకుంటాయి. కానీ నానాటికి కుంగిపోతున్న మధ్యతరగతికి కనీసం చెయ్యి అందించడానికి కూడా ఎవ్వరికీ మనసు రావడం లేదు. పైగా మధ్యతరగతే ప్రభుత్వానికి బలమని భుజకీర్తులు తొడిగి మరీ మభ్యపెడతారు. అటు సర్వేలోనూ మధ్యతరగతి మహత్యమే కనిపిస్తోంది. భారత్ పెద్ద మార్కెట్ కావడానికి ప్రధాన కారణం మధ్యతరగతి. అత్యధికంగా ఎన్ఆర్ఐల నుంచి స్వదేశానికి సంపద రావడానికి కారణం కూడా వారే.
అష్ట కష్టాలు పడి అప్పోసప్పో చేసి పిల్లల్ని శక్తికి మించి చదివించి అమెరికాకు పంపిస్తారు. అక్కడికి వెళ్లిన మిడిల్ క్లాస్ పిల్లలే స్వదేశానికి పెద్ద మొత్తంలో డబ్బులు పంపుతున్నారు. ఈ డబ్బు మన విదేశీ మారక నిల్వలకు ఢోకా లేకుండా చేస్తోంది. దేశంలో ఆర్థిక సంస్కరణల్ని మధ్యతరగతే వేగంగా అందిపుచ్చుకుంది. తాము ఎదుగుతూ దేశాన్ని ఎదిగేలా చేసింది ఈ వర్గమే. ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా ప్రభుత్వాలకు ఫిర్యాదులు చేయకుండా, సర్కారు నుంచి ఏమీ ఆశించకుండా మౌనంగా తమ పని తాము చేసుకుపోవడం మధ్యతరగతి అలవాటు. ఈ అలవాటే వారి పుట్టి ముంచుతోందన్న వాదన ఉంది. పేదలు రోడ్డెక్కి పథకాలు తెచ్చుకుంటారు. సంపన్నులు ప్రభుత్వాలతో లాబీయింగ్ చేసి పబ్బం గడుపుకుంటారు. పేరుకు మెజార్టీ ప్రజలే ఉన్నా మధ్యతరగతి మాత్రం ఏం అడగాలో ఎలా అడగాలో కూడా తెలియకుండా నోరు మూసుకుని పనిచేసుకుపోతోంది. ఈ వర్గం బలంతోనే ప్రభుత్వాలు తాపీగా ఉంటున్నాయి, అధికారం చలాయిస్తున్నాయి. అవసరమైనప్పుడు మధ్యతరగతికి నాలుగు పొగడ్తలు పారేసి తమ పని కానిచ్చేస్తున్నాయి. ఎవరేమనుకున్నా తమ బతుకుని తామే దిద్దుకోవాలనే సూత్రం మధ్యతరగతికి బాగా తెలుసు. ప్రభుత్వాలు ఏదో చేస్తాయని ఎదురు చూసే కంటే కష్టపడినంత ఉత్తమం లేదనేది వారు తరతరాలుగా నేర్చుకున్న పాఠం. అందుకే అప్పుడప్పుడు పోరాటాలు చేయాలనే ఆవేశం వచ్చినా వెంటనే అణుచుకొని కామ్గా పనిచేసుకుపోతారు. చిన్ని నా బొజ్జకు శ్రీరామ రక్ష అన్నట్టుగా తమ పనేదో తామేంటో అన్నట్టుగా బతకటం అలవాటైపోయిన మధ్యతరగతిని ప్రభుత్వాలు చిన్న చూపే చూస్తున్నాయి. పైగా వారిచ్చేవారే కాని పుచ్చుకునేవారు కాదు అన్న మెట్ట వేదాంతం చెబుతున్నాయి. అక్కడికి సర్కారు ఏదో సాయం చేస్తామంటే మిడిల్ క్లాస్ వద్దన్నట్టుగా మాట్లాడతాయి. ఇక్కడే సర్కారు గడుసుతనం, మధ్యతరగతి నిస్సహాయత కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. స్వతంత్ర భారతదేశం అసలు సిసలు విజయం విస్తరించిన మధ్యతరగతి అనేది ఆర్థికవేత్తలు చెప్పే మాట. బడ్జెట్కు మధ్యతరగతి కట్టే పన్నులే ఆధారమని ఆర్థిక మంత్రులు ఒప్పుకుంటారు. దేశం పెట్టుబడులకు ఆకర్షణీయంగా మారడానికి మధ్యతరగతే ప్రధాన కారణమని పారిశ్రామికవేత్తలు కూడా కితాబునిస్తారు. కానీ మిడిల్ క్లాస్కు ఎవరేం చేస్తున్నారు అంటే మౌనమే సమాధానమవుతోంది. పేదల ఆదాయంతో సంబంధం లేకుండా ఉన్నత స్థాయికి ఎదగడానికి ప్రభుత్వ పథకాలున్నాయి. పైగా ఎప్పటికప్పుడు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పథకాలు కూడా రూపు మార్చుకున్నాయి. ఇక ధనికుల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. వీరేదో దేశ సంపద పెంచుతున్నారని చెబుతూ ప్రభుత్వాలు ఇతోధికంగా రాయితీల వర్షం కురిపిస్తాయి. ఎటొచ్చి ఈ రెండు వర్గాల మధ్య మధ్యతరగతే అడగత్తెరలో పోకచెక్కవుతోంది. పేదలకు పథకాలు ఇవ్వొద్దని లేరు, సంపన్నులకు రాయితీలు వద్దని లేదు. అదే నోటితో తమకిది కావాలి అని అడగలేరు. ఈ ధోరణ్నే ప్రభుత్వాలు క్యాష్ చేసుకుంటున్నాయి. పేదలకు పథకాలు సజావుగా అందాలంటే పన్నుల ఆదాయం స్థిరంగా ఉండాలి. దీనికి మధ్యతరగతి చెల్లింపులే కీలకం. ఇక ధనికుల ఆదాయం పెరగాలంటే వ్యాపారాలు బాగా సాగాలి, పరిశ్రమలు సరిగా నడవాలి. దీనికి మిడిల్ క్లాస్ వర్క్ ఫోర్సే కారణం. ఇలా పన్నులతో పేదలకు, పనితో ధనికులకు ఉపయోగపడుతున్న మిడిల్ క్లాస్ తనను తాను మాత్రం ఏమీ చేసుకోలేక నలిగిపోతోంది, నిస్సహాయంగా మిగిలిపోతోంది. ఇది ఈ వారం చైర్మన్స్ డెస్క్. మరో అంశంతో మళ్లీ కలుద్దాం. నమస్తే.